First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
దేశవ్యాప్తంగా రాష్ట్రానికి రాష్ట్రానికి కనెక్టివిటీ బాగా ఉండాలని, ప్రయాణం వేగంగా సాగాలి, త్వరగా సాగాలి అని చెప్పేసి ఎక్స్ప్రెస్ హైవేలు నిర్మిస్తున్నారు. అఫ్కోర్స్ పైన స్పీడ్ లిమిట్ చూసుకొని అందరూ వెళ్తూ ఉంటారు. మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేకుల్లాగా మనకు టోల్ గేట్లు తగులుతూ ఉంటాయి. అంటే మన మంచి కోసం ఇంకా చెప్పాలంటే టోల్ గేట్ లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళిపోతాం. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అక్కడో అక్కడో ఎక్కడెక్కడో దాబాలు అవి ఇవి కనిపిస్తాయి, కొన్ని బస్సులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అట్లా హైవేల మీద ప్రయాణాలు చేసే వాళ్ళకి తరచూ ఇది అలవాటు. ఇక విషయానికి వస్తే ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవే, ఆగ్రా నోయిడా మధ్యలో హైవే అనమాట. రహదారి నెంబర్ స్టోన్ నెంబర్ 127 దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ 6 బస్సులు ఒకదానికొకటి అంటుకొని దగ్ధమైపోయి ఓ 13 మంది చనిపోగా కనీసం 100 మందికి పైగా గాయపడ్డారు ఈ సిట్యువేషన్లో. ప్రమాదానికి కారణం ఏంటి అంటే మొన్న కావేరీ బస్సు అలా తగలబడిపోయింది మనకు తెలుసు. నెక్స్ట్ తర్వాత ఇంకో బస్సు ఇంకో రకంగా, మొన్న అయితే లారీ గుద్దేసి ఆ బస్సు ఘటన, ముగ్గురు ఒకే ఇంటికి చెందిన ముగ్గురు అమ్మాయిలు చనిపోయింది. ఇట్లాంటివి వింటున్న కొద్దీ అబ్బా ఏంటిది ఇలా జరుగుతుంది అని అనిపించే లోపే మళ్ళీ ఇంకో ప్రమాదం. బట్ ఇప్పుడు ఇక్కడ ఎలా జరిగింది, ఎవరిది తప్పు అంటే ఇక్కడ ఇది ప్రకృతి తప్ప మనుషులు చేసింది తప్ప తెలీదు. ఢిల్లీలో అసలే ఢిల్లీ అంటే పొగమంచు బాగా ఉంటుంది, పగటిపూట కూడా వాయు కాలుష్యం ఎక్కువ. ఇకపోతే చలికాలంలో చలి కూడా ఎక్కువే, పొగమంచు కూడా ఎక్కువే. ఎర్లీ మార్నింగ్ ఆ పొగమంచుకి ఏం కనబడవు యాక్చువల్గా చెప్పాలంటే, మొత్తం మంచు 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 అలా ఉంటుంది. వెళ్ళే వాళ్ళు లైట్లు వేసుకొని కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అదేంటి ఊరు ఊరు దాటుకుంటూ వెళ్ళే వాళ్ళు పరిస్థితి ఇలా ఉంటుంది. మరి ఎక్స్ప్రెస్ హైవేల మాట ఏంటి? ఎక్స్ప్రెస్ హైవేలకి కానీ ఇప్పుడు రైల్వే లైన్స్కైనా సరే పొగమంచు కారణంగా కొన్ని కనపడవు, నెంబర్ 1. నెక్స్ట్ అప్పుడన్నా భారీ ఇప్పుడు ఎద్దులో గేదెలో అడ్డొస్తూ ఉంటాయి, వాటిని గుద్దలేము, వాటిని తప్పించబోయి కూడా ఆ స్పీడ్లో సడన్గా ఏదైనా జరిగిపోతూ ఉంటుంది. అఫ్కోర్స్ మనుషులు కూడా అప్పుడప్పుడు పిచ్చి పిచ్చిగా రోడ్లు దాటే వాళ్ళు ఉంటారు, అది వాళ్ళని ఏమనలేము. ఇకపోతే ఇప్పుడు ఈ జరిగిన ఈ ప్రమాదం ఢిల్లీ చూసిన తర్వాతైనా మనం ఏం నేర్చుకోవాలి అంటే, చలికాలం ఇంకా అయిపోలా, మనం ఇంకా డిసెంబర్ సెకండ్ వీక్లోనే ఉన్నాం. ఇంకా డిసెంబర్ జనవరి టైంకి కానీ జనవరిలో కానీ బాగా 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 చలి ఉంటుంది. ఇప్పుడే ఉష్ణోగ్రతలు ఆల్మోస్ట్ 11, 10, 9కి పడిపోతున్నాయి చూడండి కావాలంటే మీరు. అలాంటి హైదరాబాద్లోనే 13 ఎర్లీ మార్నింగ్స్ మీరు 5:30, 6కి ఒకసారి ఆన్ చేసి చూడండి, 13, 12, 11 ఉంటున్నాయి డిగ్రీస్. అంటే ఇంకా ఏసీలు అవసరంలా, ఇంకా ఏసీ పెట్టుకుంటే 32 పెట్టుకోవాలి ఇంకా చెప్పాలి అంటే. అంటే అది మనకి ఇంకా హీట్, ఉష్ణోగ్రతలు ఆ రేంజ్లో పడిపోయాయి.
మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు పొగమంచు ఉంది అనుకుంటే కొంచెం స్లోగా వెళ్ళండి. ఎక్స్ప్రెస్ హైవేల మీద వెళ్ళే వాళ్ళు ఒకరినొకరు అనుకోలేరు. ఎందుకంటే మీరు స్లోగా వెళ్తే వెనకాల నుంచి ఎక్కడి నుంచో వచ్చేవాడు స్పీడ్గా వచ్చినా ప్రమాదమే. పలానా లిమిట్ స్పీడ్ మీరు మెయింటైన్ చేసినా కొంచెం అటు ఇటు అయినా ప్రమాదమే, ఎక్కడికి వెళ్ళినా ప్రమాదమే. బెటర్ ఎక్స్ప్రెస్ హైవేస్ కానీ సీజన్ అయిపోయేంత వరకు కొంచెం ఫోకస్డ్గా పెట్టుకొని ఒక లిమిట్ స్పీడ్ పెట్టుకొని, అది అంటే ఎక్కడి నుంచి ఎక్కడికైతే పొగమంచు అధికంగా ఉందనే ఇది, లేదా కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఒక 2 గంటలు ఆగి కొంచెం తెల్లవారుజామునైనా బయలుదేరారనుకోండి, అప్పటికే ఎండ వస్తుంది. 2 అవర్స్ లేట్ అయితే ప్రాబ్లం ఏం లేదు, మనుషులు ప్రాణాలతో ఉంటారు. కానీ అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్కి అదే టైంకి అట్లాగే దింపాలన్న తాపత్రయంతోనో తపనతోనో వీళ్ళు వెళ్తూ ఉంటారు. అన్ని స్లీపర్ బస్సులే. మంటలు వేగంగా వ్యాపించాయి. లోపల ఛార్జర్లు ఉంటాయి, ఫోన్లు ఉంటాయి. ఇప్పుడు లాస్ట్ టైం వేమూరి ట్రావెల్స్లో ప్రమాదం తీవ్రత ఎందుకు పెరిగింది అంటే డిక్కీలో ఇన్ని సెల్ ఫోన్లు ఉన్నాయి. అతను పాపం ఏదో వ్యాపారి తీసుకెళ్తున్నాడు, దాని ద్వారా ప్రమాదం స్థాయి ఇంకా పెరిగింది. అండ్ అందరూ ఈ మధ్య కాలంలో ప్రయాణం చేసేవాళ్ళు ఖచ్చితంగా పవర్ బ్యాంకులు పట్టుకొని వెళ్తూ ఉంటారు. దానివల్ల కూడా మంటలు వ్యాపించాయంటే అవి త్వరగా పేలుతాయి. కొంతమంది సిగరెట్ తాగే వాళ్ళు లైటర్లు పెట్టుకుంటారు. ఏదైనా ప్రమాదమే అగ్నికి సంబంధించింది. సో చలికాలం అయిపోలేదు. ముఖ్యంగా టూరిస్ట్ ప్లేసెస్లో జాగ్రత్తగా ఉండాలి. గోవా వెళ్ళే వాళ్ళు బస్సులో వెళ్తే ఆ ఘాట్ రోడ్ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ మంచు ఉంటుంది, చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే నైట్ ఇక్కడి నుంచి బయలుదేరుతారు, ఎర్లీ మార్నింగ్ ఘాట్ రోడ్ మీదే ఉంటుంది. తర్వాత కొంచెం 10:30 11కి అలా పంజిమ్ దగ్గర దింపుతారు. ఘాట్ రోడ్ మీద అది మళ్ళీ అది 2 వరుసల ఘాట్ రోడ్ కూడా కాదు, ఒకటే. సో అక్కడ ప్రమాదాలు జరుగుతాయి. తిరుమల తిరుపతి వెళ్ళే వాళ్ళు ఘాట్ రోడ్ అయినా సరే, శ్రీశైలం వెళ్ళే వాళ్ళైనా సరే, ఇంకా ఎక్కడైనా not only ghat roads, express హైవేలు ఘాట్ రోడ్లు వెళ్ళే వాళ్ళు చలికాలం ఎర్లీ మార్నింగ్ రాత్రి బయలుదేరారు ఎర్లీ మార్నింగ్ అంటే ఎక్కడైనా పర్వాలేదు, ఒక 2 అవర్స్ లేట్ అయినా నష్టం లేదు, బట్ చూసుకొని వెళ్ళండి. అంటే ఆ టైంలో అక్కడ ఎండ ఉంటే చాలు, మనకు పొగ మంచు ఉండాల్సిన అవసరం లేదు. మన ప్రాణాలే మన కంట్రోల్లో ఉంటాయి. కార్లలో వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్త. మీరు కొంచెం స్లోగా వెళ్ళినా వెనక నుంచి పెద్ద పెద్ద బస్సులు వచ్చి గుద్దుతాయి, అదైనా సరే ప్రమాదమే, చెప్పలేము. వాళ్ళకేంటంటే ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది, రోజు తిరిగే రూట్లే కదా మమ్మల్ని ఎవరు ఆపుతారు అని. అండ్ ఇంకా ఇప్పుడు పెద్ద పెద్ద లారీలు గుద్దాయంటే అసలు లారీ ఆగినా కూడా ప్రమాదమే, మీకు కనబడదు పొగమంచులో. ఇప్పుడు హైవే మీద పాపం తెలుసో తెలియకో వాళ్ళ తప్పు లేకుండా కొన్ని కొన్ని లారీలు అప్పుడప్పుడు ఇబ్బంది పడి అక్కడ ఆగుతాయి. వాళ్ళు ఏం చేస్తారు, పగలనుకోండి ఏదైనా చెట్లో ఏవో పెడతారు ఆకుల్లాంటి కొంచెం కనబడాలని. బట్ పొగ మంచుకు అది కూడా కనబడి చావదు, అసలు లారీయే అక్కడ ఉన్నాడు తెలుసు, సడన్గా వచ్చి గుద్దేస్తాం మనం. ఇట్లాంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు మాత్రం జాగ్రత్త. అంటే వార్త మించి వార్త, వార్త మించి వార్త చదువుతూ ఉంటే అబ్బా అబ్బా ఏంటిది అనిపిస్తుంది. ఇప్పుడు వేమూరి ట్రావెల్స్లో ఏం చూసాం మనం, తల్లి బిడ్డ ఇలా కాలిపోయారు. అది వింటుంటే ఎలా ఉంది, అది కొత్త దంపతులు వాళ్ళు.
I mean sorry repeat. And కొత్తగా టూర్కి వచ్చిన వాళ్ళు ఇద్దరు పిల్లలు, నలుగురు ఫ్యామిలీ అందరూ చనిపోయారు. ఏదో బెంగళూరు నుంచి హైదరాబాద్లో టూర్కి వచ్చారు, జస్ట్ 4 రోజుల టూరు. వెళ్ళేటప్పుడు ఇది ప్రమాదం. అండ్ మొన్న మెదక్ దగ్గర జరిగిన ప్రమాదం అంటావా, అది మరీ దారుణం. ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు, నలుగురు అక్క చెల్లెలు ఉంటే పెద్దక్కను కలవడానికి వచ్చి రిటర్న్ వెళ్తున్నారు వాళ్ళది. ఇట్లా ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క స్టోరీ వింటుంటే అబ్బా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఇది కూడా అంతే. ఇందులో పోయిన 13 మంది డిఎన్ఏలు గుర్తించి వీళ్ళు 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 అని చెప్తున్నారంట. అంతే, అంత ఛిద్రమైపోయారు, పూర్తిగా తగలబడిపోయారు, వాళ్ళ తప్పు లేకుండా కూడా. అయితే ఫస్ట్ ఏమైంది, ఒక బస్, అసలు ప్రమాదం జరిగింది ఒక బస్సే. ఫస్ట్ అది పొగ మంచులో ఆగడం వల్ల ఏదో అయ్యిందని చెప్పి అందరు దిగారు, ఏంటో ప్రమాదం అని. ఈ దిగిన వాళ్ళని వెనక నుంచి మిగతా 6 బస్సులు వచ్చి గుద్దాయి. ఇది యాక్చువల్గా జరిగిన విషయం. బట్ కొన్ని ఏం చేయలేము పరిస్థితి. బట్ మన జాగ్రత్తలో మనం ఉండడమే బెటర్. ముఖ్యంగా రోడ్ల మీద ప్రయాణించే వాళ్ళు ఈ చలికాలంలో జాగ్రత్తగా ఉండండి. Thank you so much.